లోతు భార్యను జ్ఞాపకమునకు తెచ్చుకోండి మీరు. ఎందుకండి ఆమెను జ్ఞాపకం తెచ్చుకోవాలి? ఎందుకు లోతు భార్యను జ్ఞాపకం తెచ్చుకోవాలంటే ఆమె ఆశలు వేరేలాగా ఉన్నాయి కాబట్టి. ఆమె ఆశలు, ఆమె కోరికలు, ఆమె అపేక్షిస్తున్నటువంటి ఆమె తొందరపాటు అంతా కూడా లోక సంబంధమైన వాటిపైననే ఆమె ఉంచుకున్నది కనుకనే ఆమెను జ్ఞాపకం చేసుకోండి అంటున్నాడు ప్రభు. లోతు భార్యను జ్ఞాపకం చేసుకోండి. ఆమె తన లోక సంబంధమైనటువంటి ఆశల వైపు చూసి ఏమైపోయిందో, తన పరిస్థితి ఏ విధంగా మారిపోయిందో. అందుకే లోతు భార్యను ఏం చేయాలంట? జ్ఞాపకమునకు తెచ్చుకోవాలంట. ఈ మాట చదివినప్పుడు నాకు ఒక ప్రశ్న నా మధ్యలో మెదిలింది. ఏమిటి ఆ ప్రశ్న అంటే, లోతు నీతిమంతుడని బైబిల్ చెబుతుంది కదా, లోతు నీతిమంతుడు కదా, మరి